నేనైతే ఒకటి ఈరోజు తీసుకొని వచ్చాను, అది అన్బాక్స్ చేయటానికి. లాస్ట్ ఇయర్ అయితే చాలా తీసుకున్నాను, కొన్ని డ్యామేజ్ కూడా అయినాయి అనుకోండి. ఇది ఉండటం వల్ల ఏంటంటే మన ప్లాంట్స్లో సేఫ్గా ఉంటాయి. ఎండ మిద్దె తోట ఉన్న వాళ్ళు ఏంటంటే ఎక్కువగా ఇవి యూస్ చేయటం వల్ల ఏంటంటే ఫ్లోర్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఫ్లోర్ మీద పడ్డ ఎండ హీట్కి ప్లాంట్స్ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకోసమే నేనైతే ఇది ఇవి తెప్పించాను. ఇవైతే చాలా చాలా బాగున్నాయి. మీషోలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఎంత గుడ్ క్వాలిటీతో బాగున్నాయి. బ్లూ కలర్ అయితే ఎండ షేడ్ని కూడా కొంచెం తట్టుకుంటుందని చెప్పి నేను ట్వెల్వ్ పీసెస్ అయితే తెప్పించాను. అమౌంట్ అయితే చెప్పట్లేదు, మీషోలో ఉంది చూడండి. ఎందుకంటే నాకు అమౌంట్ చెప్పటం వల్ల ఫీల్ పోతుందని నేను ఎప్పుడూ అనుకుంటాను. అందుకోసమే గుడ్ ఫీల్ ఉంటుంది ఇవి నేను తీసుకున్నాను అన్నప్పుడు. అమౌంట్ చెప్పటం వల్ల ఎలా అవుతుంది అంటే, అమ్మో ఇంత అమౌంట్ పెట్టేసానా నేను అన్న ఫీల్ వస్తుందని చెప్పి మీషోలో అయితే ఉంటుంది. ఈ స్టాండ్ని ట్రై చేయండి. ప్లాంట్స్కి అయితే చాలా చాలా బాగుంటుంది. ఎండ హీట్ నుంచి అన్నిటి నుంచి. నేనైతే ట్వెల్వ్ పీసెస్ అయితే తెప్పించాను. ఇవి ట్వెల్వ్ ఒకటే కాంబోలో ఒకటే దాంట్లో. ఈ క్వాలిటీ కూడా బాగుంది చూడండి, ఏ కుండీకైనా సరిపోయే విధంగా ఉంది. ఇప్పుడైతే మనం ప్లాంట్స్ కాడికి వెళ్ళిపోదామా? వెళ్దాం రాండి. వీటికి అడుగును కూడా క్వాలిటీ చూడండి, గుడ్ ప్లాస్టిక్తో ఉన్నది, ఎంత బాగుంది. నేను ప్లాంట్స్కి ఎక్కువగా పెరుగు బకెట్లు వాడతాను, ఎందుకంటే సాయిల్ ఎక్కువ తీసుకుంటుంది. అదే కాక ఎండ హీట్కి ఎక్కువ రోజులు ఉంటాయి చూడండి. స్టాండ్ పెట్టడం వల్ల దాని కింద ఉండే మట్టి అంతా ఎంత క్లియర్గా క్లీన్ అవుతుందో చూడండి. ఫ్లోర్ అయితే గలీజ్ లేకుండా ఉంటుంది. మీరు ఎక్కువ వాటర్ వాడేస్తున్నానని అనుకుంటారేమో, వీక్లీ వన్స్ ఇట్లా క్లీన్ చేసినాక టూ త్రీ డేస్ ఒకసారి చిమ్ముతాను. ఎందుకంటే సాయిల్ ఉంటుంది కాబట్టి వాటరు కింద పడుతుంది. అది మూతలు కూడా పెట్టుకోవచ్చు, కొన్నిట్లకైతే పెట్టున్నాను మూతలు. వీటికైతే నేను ఇలాగే కడిగేస్తాను. ఏంటంటే కొంచెం వాటరే పడతాను, ఎక్కువ వాటర్ పట్టను. ఎందుకంటే ఇవి పెద్ద చెట్లు కదా. ఫ్లవర్ గార్డెన్ చేయాలని ఈ ఇయర్ నేను ప్లాన్ చేసుకున్నాను. దానికి తగ్గట్టు చాలా చాలా సన్నాహాలు అయితే చేస్తున్నాను. నా వీడియో నచ్చి కొంచెం సర్ప్రైజర్ చేసి నన్ను ఫాలో అవ్వండి. ఎందుకంటే ఒక్కోసారి లో అయిపోతూ ఉంటుంది మైండ్, ఒక సపోర్ట్ ఇవ్వండి.